ఈ టాపిక్ మీద అయితే మాట్లాడాలని ఉంది ఫ్రెండ్స్. ఏం టాపిక్ అంటే పిల్లల్ని ఎలా పెంచాలి. ఎందుకంటే నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు మ్యాక్సిమం 20 to 35 age వాళ్ళే. ఆ ఏజ్ వాళ్ళకి 1 to 10 years పిల్లలు డెఫినెట్లీ ఉంటారు. మీకు ఒకటే చెప్తున్నాను, maggam work full course నేర్పించే బాధ్యత అయితే నాది. కానీ ఇది మ్యాక్సిమం ఇంట్లో ఉండి చేసే పని కాబట్టి మీరు పిల్లల్ని దగ్గరుండి చూడొచ్చు. క్రమశిక్షణతో, భయంతో, భక్తితో పెంచండి. కొడితే కందిపోతారా అనేలా పెంచకండి ఫ్రెండ్స్. తప్పు చేసినప్పుడు డెఫినెట్లీ కొట్టాలి. కొట్టకపోతే వాళ్ళు అసలు మాట అనేది వినరు. డెఫినెట్లీ మీరు తప్పు చేసినప్పుడు కొట్టండి. పదే పదే కొట్టాలి అనేది నా ఇంటెన్షన్ కాదు. వాళ్ళు మాట విన్నప్పుడైతే డెఫినెట్లీ కొట్టాలి. భయం అనేది ఉండాలి. మనం అంటే పెద్దవాళ్ళంటే భక్తి, భయం అనేది డెఫినెట్లీ ఉండాలి. పెద్దవాళ్ళకి గౌరవం ఇచ్చి మాట్లాడేది మనం నేర్పిస్తే వాళ్ళకి ఒక భయం, ఒక భక్తి అనేది ఉంటుంది. అసలు స్కూల్లో టీచర్స్ కొట్టకూడదు అంటారు, మనం కొట్టకూడదు అంటారు. ఇలా ఎవరు కొట్టకపోతే వాళ్ళ మాట ఎలా వింటారండి? అలాగే thanks for watching. Do subscribe for more videos.